ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణానది జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చలనచిత్ర, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల ఉపకులపతుల నియామకం కోసం యూజీసీతో చర్చిస్తున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రైతులకు నకిలీ విత్తనాలను సరఫరా చేసే సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటిస్తారు. ఈ ఉదయం ఆయన హెలికాప్టర్లో శ్రీశైలం చేరుకుని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణానదికి జలహారతి ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటారు. కృష్ణమ్మకు ముఖ్యమంత్రి జలహారతి సమర్పించిన తర్వాత గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తారు. తర్వాత మధ్యాహ్నం సున్నిపెంటలో నీటి వినియోగదారుల సంఘం ప్రతినిధులతో సమావేశమవుతారని అధికారులు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణలో సాంకేతికతను విస్తృతంగా వినియోగించుకుని ఆంధ్రప్రదేశ్ను నేరరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రియల్ టైం గవర్నెన్స్ ఆర్టీజీఎస్పై నిన్న ముఖ్యమంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సాంకేతికతను వినియోగిస్తూ నేరాలు జరిగే ప్రాంతాలపై సీసీ కెమెరాల ద్వారా నిరంతర నిఘా కొనసాగించాలన్నారు. సీసీ కెమెరాల్లోని ఫుటేజ్ను సేకరించే అంశంలో ప్రజా భద్రత చట్టాన్ని వర్తింపజేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చలనచిత్ర, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులు అజయ్ దేవ్గణ్, కపిల్ దేవులతో నిన్న వేర్వేరుగా సమావేశమయ్యారు. ఢిల్లీలోని ముఖ్యమంత్రి అధికారిక నివాసంలో సమావేశమై తమ రంగాలకు సంబంధించిన అంశాలపై వారు చర్చించారు. యానిమేషన్, వీఎఫ్ఎక్స్ వంటి సదుపాయాలను తెలంగాణలో ఏర్పాటు చేయనున్నామని, ఇందుకు ప్రభుత్వం అవకాశం కల్పించాలని అజయ్ దేవ్గణ్ ముఖ్యమంత్రిని కోరారు. అలాగే భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో యంగ్ ఇండియా క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు, ఇతర క్రీడల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలను రేవంత్ రెడ్డి ఆయనకు వివరించారు. కాగా ఈరోజు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో పాటు పలువురు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశమవుతారు.
ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల ఉపకులపతుల నియామకం కోసం విశ్వవిద్యాలయాల నిధుల సంఘం యూజీసీతో సంప్రదింపులు జరుగుతున్నాయని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నెల్లూరులో రొట్టెల పండుగ సందర్భంగా బారా షాహీద్ దర్గాను మంత్రి నిన్న దర్శించుకుని స్వర్ణాల చెరువులో ఆరోగ్య రొట్టెను అందుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ,
వైస్ ఛాన్సలర్స్ దాదాపు మెజారిటీ నియమించాం. మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఐఐటీలు, ఎన్ఐటీలు one of the best vice chancellors మన యూనివర్సిటీకి తీసుకొస్తాం జరిగింది. కేంద్రంలో ఉన్న ఏదైతే యూజీసీ జరుగుతున్నాయో సరైన వైస్ ఛాన్సలర్ నియమించాల్సిన అవసరం ఉంది. తద్వారా ఈసీలు కూడా మేము మార్చుతాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పనులు చేసుకుంటూ వెళ్తాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రూసా ఫండ్లు కానివ్వండి, ఆప్షన్ నుంచి మెరుగైన సిలబస్ అందిస్తాం. కానీ ఇవన్నీ పకడ్బందీగా మన ప్రభుత్వం ముందరు తీసుకెళ్తాం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగానికి తోడ్పాటు అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు కోరారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో మంత్రి నిన్న ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మామిడి గుజ్జుపై విధిస్తున్న జీఎస్టీని 12% నుంచి 5%కి తగ్గించాలని కోరారు. కాగా ఈరోజు కేంద్ర పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి లాలన్ సింగ్ను కలిసి పాడి పరిశ్రమ అభివృద్దిపై చర్చిస్తారని అధికారులు తెలిపారు. రైతులకు నకిలీ విత్తనాలను సరఫరా చేసే సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగు జిల్లా వాజేడులో నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన 671 మంది మొక్కజొన్న రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆమె నిన్న చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం సీతక్క పాత్రికేయులతో మాట్లాడుతూ నకిలీ విత్తనాల పంపిణీని అరికట్టడానికి విత్తన చట్టం తీసుకురావాల్సిన అవసరముందని అన్నారు.
రైతులు గాని, మినుము రైతులు గాని, మరి ఇతరత్ర వరి వంగడాల రైతులు గాని నష్టపోయినా రూపాయి రాలేదు. కానీ ఇట్లా సామూహికంగా అందరికీ కలిపి ఈ రకంగా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఇంకొకసారి కల్తీ విత్తన కంపెనీలు లేదా ఫర్టిలైజర్ షాప్స్ వాళ్ళు గాని ఇలాంటి దారుణాలు చేస్తే సహించేది లేదు. నష్టపరిహారం ఇప్పించుడే, కఠినమైనటువంటి చర్యలు కూడా ఉంటాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని ఈఎస్ఐ ఆసుపత్రిని మంత్రి నిన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. చికిత్స పొందుతున్న రోగులకు అందుతున్న వైద్య సేవలను గురించి ఆయన ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైద్య సిబ్బంది విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారి ప్రధాన ఆలయంతో పాటు మల్లేశ్వర స్వామివారి ఆలయం, ఇతర ఉపాలయాలను దేవతామూర్తులను ఆకుకూరలు, కాయగూరలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి సీనా నాయక్ మాట్లాడుతూ శాకంబరి మాతగా దుర్గమ్మను దర్శించుకున్న భక్తులకు కదంబ ప్రసాదాన్ని పంపిణీ చేయనున్నామని చెప్పారు. ఈ శాకంబరి ఉత్సవాలు 3 రోజుల పాటు కొనసాగనున్నాయని తెలుపుతూ,
సేవకుల యొక్క ఆధ్వర్యంలో మరియు అర్చకుల ఆధ్వర్యంలో, దేవాలయం సిబ్బంది వారి యొక్క ఆధ్వర్యంలో శుభమని చెప్పేసి అమ్మవారిని పూజించి ఈ యొక్క అలంకరణ కార్యక్రమాన్ని మొదలు చేయడం జరిగింది. 8, 9, 10వ తారీఖు 3 రోజుల్లో ఈ యొక్క అలంకరణ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. వచ్చే భక్తులకు ప్రకృతితో అలంకరించిన అలంకారము అందరూ కూడా చూడొచ్చు, ఆస్వాదించవచ్చు. ఈ యొక్క శాకాంబరి 3 రోజుల కార్యక్రమంలో అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ అన్ని కార్యక్రమాలు రెడీగా చేస్తున్నాము.
ప్రభుత్వ ఆసుపత్రుల్లోని వైద్య పరికరాల నిర్వహణకు రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత స్థాయి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయనున్నామని తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ వెల్లడించారు. హైదరాబాద్లో నిన్న జరిగిన ఉన్నత స్థాయి సమీక్ష సమావేశంలో మంత్రి పలు ఆదేశాలు జారీ చేశారు. 5 బయోమెడికల్ ఇంజనీర్లతో కూడిన కేంద్ర పర్యవేక్షణ బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించారు. వైద్య పరికరాల మరమ్మతు సమాచారం వచ్చిన 6 గంటల్లోపు ఆసుపత్రిని ఆవశ్యకతను తెలియజెప్పేందుకు ఏటా జూలై 8వ తేదీన ప్రపంచ మహాసముద్రాల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఐక్యరాజ్యసమితి నివేదికల ప్రకారం కనీసం 50% మేర ఆక్సిజన్ సముద్రం నుండి ఉత్పత్తి అవుతుంది. భూమిపై విడుదలయ్యే 30% కార్బన్ డయాక్సైడ్ను సముద్రాలు గ్రహిస్తాయి. ఫలితంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల కలిగే దుష్ప్రభావాలను తగ్గిస్తాయి. సముద్రం మన ఆర్థిక వ్యవస్థకు కీలకం. 2030 నాటికి 40 మిలియన్ల మంది ప్రజలు సముద్ర ఆధారిత పరిశ్రమల ద్వారా ఉపాధి పొందుతారని అంచనా. ఈరోజు సముద్రాల ఆవశ్యకత తెలియజేస్తూ అనేక దేశాల్లో పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ ఆంధ్రప్రదేశ్లో బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద కృష్ణానది జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి చలనచిత్ర, క్రీడా రంగాలకు చెందిన ప్రముఖులతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల ఉపకులపతుల నియామకం కోసం యూజీసీతో చర్చిస్తున్నామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రైతులకు నకిలీ విత్తనాలను సరఫరా చేసే సంస్థలపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో శాకంబరి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.